Hello friends, welcome to my channel. ఇవాళ వీడియోలో మన ఆడవాళ్ళందరికీ రోజువారీ పనుల్లో ఎంతగానో ఉపయోగపడే బ్రహ్మాండమైనటువంటి కిచెన్ టిప్స్తో సరికొత్త ఐడియాలతో మళ్ళీ ఈరోజు వీడియోలో మీ ముందుకు వచ్చానండి. ఈ వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసినట్లయితే ఖచ్చితంగా మీ టైంతో పాటు మనీని కూడా ఆదా చేసుకుంటారండి. వీడియోలోని టిప్స్ అన్నీ కూడా మీకు డైలీ లైఫ్లో చాలా యూజ్ఫుల్గా ఉంటాయండి. వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. వీడియో యూస్ఫుల్గా ఉంది అనిపిస్తే మీ ఫ్రెండ్స్కి ఇంకా ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే ఉన్నటువంటి బెల్ సింబల్ కనుక ఆన్ చేసినట్లయితే నేను చేసేటటువంటి కొత్త కొత్త వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోని టిప్స్ ఇంకా ట్రిక్స్ ఏంటో చూద్దామండి. ఇంకా ఫస్ట్ టిప్ ఏంటంటే, మనము మార్కెట్ నుంచి వంటల్లో వాడుకోవడానికి ఇలాగా పచ్చిమిర్చి అనేవి తెచ్చుకుంటూ ఉంటాం కదా. ఈ పచ్చిమిర్చి అనేవి మనం ఫ్రిడ్జ్లో తెచ్చిన వాటిని తెచ్చినట్లుగానే కవర్లో పెట్టి స్టోర్ చేసుకుంటూ ఉంటాం కదా. ఇలా స్టోర్ చేసినప్పుడు మనకి పచ్చిమిర్చి అనేది ఎక్కువ కాలం నిల్వ ఉండదండి. అలా కాకుండా ఇలా కనుక మనం స్టోర్ చేసుకున్నాం అనుకోండి, వాటిలో ఉండే బ్యాక్టీరియా అంతా లేదంటే పెస్టిసైడ్స్ అంతా పోవటమే కాకుండా పచ్చిమిర్చి అనేవి చాలా ఎక్కువ రోజులు అనేవి నిల్వ ఉంటాయండి. ముందుగా ఒక బౌల్ తీసుకుని అందులో సగం వరకు వాటర్ పోసుకోవాలి. అందులో ఒక పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు, ఒక పావు టేబుల్ స్పూన్ వరకు ఉప్పు కూడా వేసుకోవాలి. రెండు కలిసేలాగా కలుపుకుని అందులో పచ్చిమిర్చి అన్ని కూడా వేసుకోవాలండి. తొడిమలు తీయకుండా అలాగే వేసేసుకోవాలి. తొడిమలు తీసినట్లయితే పచ్చిమిర్చిలోకి వాటర్ వెళ్ళిపోయి చాలా త్వరగా కుళ్ళిపోతాయి. అలా కాకుండా ఇలా తొడిమలతో వేసేసుకున్న తర్వాత కొంచెం సేపు అంటే ఒక 5-10 నిమిషాల పాటు అలా ఉంచేయాలండి ఆ వాటర్లో. అలా ఉంచడం వల్ల పచ్చిమిర్చి మీద ఏమైనా సరే పెస్టిసైడ్స్ అలాంటివి ఉంటే కనుక పూర్తిగా పోతాయండి. తర్వాత ఇవన్నీ కూడా వాటర్ పారపోసేసి తర్వాత మళ్ళీ నార్మల్ వాటర్తో క్లీన్ చేసేసుకోవాలి. తర్వాత ఒక నాప్కిన్ కానీ ఇలా కాటన్ క్లాత్ మీద కానీ ఇలా పచ్చిమిర్చి అన్నీ కూడా వేసుకోవాలి. కొంచెం ఆరిన తర్వాత వాటికి ఉండేటటువంటి తొడిమలన్నీ తీసేసుకోవాలండి. తడంతా ఆరిపోయిన తర్వాత ఇలా ఒక బాక్స్ని తీసుకుని బాక్స్లో అడుగు భాగంలో ఇలా పేపర్ నాప్కిన్ వేసుకుని పచ్చిమిర్చి అన్నీ కూడా వేసుకోవాలండి. తర్వాత పైన ఇంకొక పేపర్ నాప్కిన్ వేసేసుకుని తర్వాత బాక్స్ మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో కనుక పెట్టామనుకోండి, మనకి పచ్చిమిర్చి అనేవి చాలా ఎక్కువ రోజులు అనేవి ఫ్రెష్గా కూడా ఉంటాయండి. ఈ టిప్ కూడా అందరికీ యూజ్ అవుతుంది అనుకుంటున్నానండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, జనరల్గా మనం అందరము కూడా ఇలా కీరా అనేది తెచ్చుకొని స్లైసెస్గా కట్ చేసుకుని తింటూ ఉంటాం కదా. కీరా అనేది మన హెల్త్కి ఎంత మంచి పని చేస్తుందో స్కిన్ కూడా అంతే ఉపయోగపడుతుందండి. ఈ కీరాలో ఎన్నో రకాలైనటువంటి పోషకాలు కూడా ఉన్నాయని మన అందరికీ తెలిసిందే కదా. ఇలా ఒక కీరాని శుభ్రంగా కడిగేసి తర్వాత దాన్ని ఇలాగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. తర్వాత ఈ ముక్కలన్నీ కూడా ఇలా మిక్సీ జార్లో వేసుకోవాలండి. తర్వాత దాంట్లోనే మనకి కాఫీ పౌడర్ ఉంటుంది కదా, ఆ కాఫీ పౌడరు ఏ కంపెనీ అయినా పర్వాలేదండి. ఇలా 2 రూపీస్ ప్యాకెట్స్ దొరుకుతూ ఉంటాయి కదా, ఈ ప్యాకెట్ను ఒకదాన్ని కట్ చేసి ఆ ముక్కల్లో వేసేసుకోవాలి. తర్వాత ఇప్పుడు ఇదంతా కూడా మెత్తని పేస్ట్ లాగా మనము మిక్సీ పట్టుకోవాలి. తర్వాత ఇదంతా కూడా ఈ స్ట్రైనర్ సహాయంతో ఇలా మొత్తం అంతా కూడా వడకట్టేసుకోవాలండి. ఇలా వడకట్టుకున్నటువంటి వాటర్లో మనకి తేనె ఉంటుంది కదండి, ఆ తేనెని ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు వేసుకుని మొత్తం అంతా కలిసేలాగా కలుపుకోవాలండి. ఇప్పుడు ఇలా రెడీ చేసుకున్నటువంటి వాటర్ని మనకి డీప్ ఫ్రీజర్లో ఐస్ గడ్డకట్టడానికి డీప్ ఫ్రీజర్లో మనము ఐస్ క్యూబ్స్ పెట్టుకుంటాం కదా, ఐస్ క్యూబ్ పెట్టే ట్రేస్ ఉంటాయి కదా, ఆ ట్రేస్ కానీ లేదంటే మనకి ఇలా చాక్లెట్ మౌల్డ్స్ అవి ఉంటాయి కదా, అందులో ఏదైనా సరే మనం తీసుకుని ఇలా ఈ వాటర్ని వాటిలో ఫిల్ చేసేసి మనము డీప్ ఫ్రీజర్లో కనుక పెట్టామనుకోండి, ఒక 8 గంటల తర్వాత కనుక మనకి చూసినట్లయితే మనకి ఇవి ఐస్ ముక్కల్లాగా తయారవుతాయండి. ఇలా రెడీ అయినటువంటి వీటిని మనం ఇప్పుడు ఎందుకు వాడతామంటే మనకి ఎండకి ఎక్కువగా స్కిన్ అనేది ట్యాన్ అయిపోతూ ఉంటుంది. అలా ఎండకు కమిలినటువంటి స్కిన్ మీద మనం ఐస్ క్యూబ్స్తో కనుక రుద్దినట్లయితే మనకి ట్యాన్ అనేది పూర్తిగా పోతుందండి. అంతేకాకుండా స్కిన్ అనేది కూడా కాంతివంతంగా కూడా ఉంటుంది. ఇందులో వాడినటువంటి కాఫీ పౌడర్ అనేది మన స్కిన్ మీద ఉండేటటువంటి డస్ట్ అంతటినీ కూడా పూర్తిగా రిమూవ్ చేస్తుందండి. అంతేకాకుండా తేనె అనేది మనకి మంచి మాయిశ్చరైజర్గా పనిచేస్తుందండి. చాలామందికి ఫేస్ మీద మొటిమలు అనేవి వచ్చేసి మచ్చలు పడిపోతూ ఉంటాయి కదా, ఆ మచ్చలు అనేవి చాలా కాలం వరకు పోకుండా అలాగే ఉంటాయి కదా. అలా కాకుండా మనము ఇలా తయారు చేసుకున్నటువంటి ఐస్ క్యూబ్స్తో కనుక మనం కనుక ఫేస్ మీద రుద్దామనుకోండి, మనకి మొటిమల వల్ల ఏర్పడినటువంటి మచ్చలు ఇంకేవైనా మనకి యాక్నే అలాంటివన్నీ కూడా పూర్తిగా పోతాయండి. ఇక్కడ నేను హ్యాండ్ మీద ఇలా ఈ ఐస్ క్యూబ్స్తో అప్లై చేసి చూపిస్తున్నాను. మీరు ఇదే రకంగా ఫేస్ మీద కనుక అప్లై చేసుకున్నట్లయితే ఫేస్ అనేది మంచి షైనీగా తయారవుతుందండి. మనం ఐస్ క్యూబ్స్ని రెడీ చేసి పెట్టుకున్నట్లయితే మనకి ఇలా మనం ఒకసారి కనుక రెడీ చేసి పెట్టుకున్నాం అనుకోండి, మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకుని ఇలా వాడుకోవడానికి కూడా చాలా వీలుగా ఉంటుందండి. ఇలా ఫేస్కి, నెక్కి, హ్యాండ్స్కి మనకి ఎక్కడైతే ట్యాన్ అవుతుందో ఆ ప్లేస్లో కనుక ఇలా అప్లై చేసామనుకోండి, మనకి స్కిన్ అనేది చాలా బ్రైట్గా మారుతుందండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే మనం ఇలా నిమ్మకాయలు అనేవి మార్కెట్ నుంచి ఒక్కొక్కసారి తక్కువ రేటు ఉన్నప్పుడు ఎక్కువ మొత్తంలో కొని తెచ్చుకుంటూ ఉంటాము. లేదంటే మనకి నిమ్మకాయలు అనేవి ఒక్కోసారి చాలా ఎక్కువ రేటు కూడా ఉంటూ ఉంటాయి కదా. అలాంటప్పుడు నిమ్మకాయలు అనేవి ఫ్రిడ్జ్లో మనం కవర్లో వేసి పెట్టామనుకోండి, అవి ఒక్కొక్కసారి కుళ్ళిపోతూ ఉంటాయి కదా. అలా కాకుండా ఇలా కనుక ట్రై చేశారనుకోండి, నిమ్మకాయలు అనేవి చాలా ఎక్కువ రోజులు అనేవి అంటే ఒక 2 నెలల వరకు కూడా చాలా ఫ్రెష్గా కూడా ఉంటాయండి. ఇలా ఒక బాటిల్ కానీ లేదంటే ఇలా ఒక డబ్బా కానీ తీసుకుని దాంట్లో ఇలా మామూలుగా వాటర్ పోసేసుకోవాలి. అది నార్మల్ వాటర్ పోసుకుంటే సరిపోతుందండి. తర్వాత అందులో మనకి ఇలా నిమ్మకాయలు ఉంటాయి కదా, నిమ్మకాయలు అనేవి వేసేసి మనం ఇలాగ మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో కనుక పెట్టుకున్నాం అనుకోండి, మనకి నిమ్మకాయలు అనేవి చాలా ఎక్కువ రోజులు తాజాగా ఉంటాయండి. అయితే ఈ వాటర్ అనేది 4 రోజులకు ఒకసారి మారుస్తున్నట్లయితే మనకి నిమ్మకాయలు అనేవి ఫ్రెష్గా ఉండటమే కాకుండా ఎప్పుడు వాడుకున్నా కూడా మనకి అప్పుడే నిమ్మకాయలు కొని వాడినట్లుగా కూడా ఫ్రెష్గా కూడా ఉంటాయండి. ఈ టిప్ కూడా అందరికీ యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే మనము కాఫీ పొడి అనేది ఇలాగ ప్యాకెట్లో తెచ్చుకుంటూ ఉంటాం కదా, ఈ ప్యాకెట్ అనేది కట్ చేసి సగం వాడిన తర్వాత మిగిలిన సగం అలాగే పెట్టేసినట్లయితే అది గడ్డలాగా కట్టిపోతుంది. అలాంటప్పుడు అది వేస్ట్ అని పడేస్తాం కదా, అలా పడేయకుండా ఈసారి ఇలా ట్రై చేయండి. మనము ఎక్కువగా సాయంత్రం పూట దీపం వెలిగిస్తూ ఉంటాం కదా, ఈ దీపం వెలిగించినప్పుడు ఇందులో మనము ఇలా గడ్డ కట్టిపోయినటువంటి కాఫీ పౌడర్ ఉంటుంది కదా, ఆ కాఫీ పొడిని వేసేసి మనం కనుక దీపం వెలిగించామంటే మనకి కాఫీ పొడి అనేది దీపం వెలుగుతున్నంతసేపు కూడా మంచి సువాసన అనేది వస్తూ ఉంటుందండి. ఇల్లంతా కూడా మంచి పరిమళభరితంగా కూడా ఉంటుంది. ఈ టిప్ కూడా అందరికీ యూజ్ అవుతుంది అనుకుంటున్నానండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, మనము ఏదైనా బయట నుంచి ఫుడ్ ఆర్డర్ చేసినప్పుడు కానీ లేదంటే మనం ఏదైనా బేకరీ ఐటమ్స్ కొన్నప్పుడు కానీ ఇలాంటి ప్లాస్టిక్ డబ్బాలు అనేవి వస్తూ ఉంటాయి కదా. ఈ డిస్పోజబుల్ డబ్బాలు అనేవి మనము చాలా వరకు వేస్ట్ అని పడేస్తాం కదా, అలా పడేయకుండా ఈసారి ఇలా ట్రై చేసి చూడండి. ఇలా ఒక ఖాళీ అయిపోయినటువంటి డబ్బాని తీసుకుని ఇలా వీడియోలో చూపించిన విధంగా మార్కర్ పెన్ తోటి ఇలా బాక్స్ లోపల ఇలా చిన్ని చిన్ని బాక్సులుగా మనం గీసుకుని తర్వాత వాటిని ఇలా కట్ చేసేసుకోవాలండి. ఇలా తయారు చేసుకున్నటువంటి బాక్స్ని ఇప్పుడు మనకి డబల్ సైడెడ్ టేప్ ఉంటుంది కదా, ఆ టేప్ని ఇలా వీడియోలో చూపించిన విధంగా కొద్ది భాగాన్ని తీసుకుని ఇలా బాక్స్ అంటించుకోవాలండి. ఇలా అంటించుకున్న తర్వాత ఇప్పుడు ఇది మనము వాష్ బేసిన్ దగ్గర మనము ఇలా బాక్స్ని కనుక వాల్ అంటించుకున్నట్లయితే మనకి మార్నింగ్ బ్రష్ చేసుకోవడానికి కూడా చాలా వీలుగా కూడా ఉంటుందండి. ఇందులో బ్రష్లు అనేవి పెట్టుకోవడం వల్ల బ్రష్లు అనేవి మనకి చాలా ఈజీగా తీసుకోవడానికి కూడా చాలా సౌకర్యంగా కూడా ఉంటుందండి. టిప్ కూడా అందరికీ యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే మనము దేవుడి ఫోటోలకి పూలు పెట్టినప్పుడు ఒక్కొక్కసారి పూలు అనేవి నిలబడక పడిపోతూ ఉంటాయి కదా. అలా పడిపోయినప్పుడు మనం మళ్ళీ మళ్ళీ పెడుతూనే ఉంటాము, అవి పడిపోతూనే ఉంటాయి కదా. అలా పడిపోకుండా ఉండటానికి ఇలా ట్రై చేయండి. ఒక రబ్బర్ బ్యాండ్ని తీసుకుని ఇలా వీడియోలో చూపించిన విధంగా ఫోటోకి అడ్డంగా ఇలా పై భాగంలో రబ్బర్ బ్యాండ్ని వేసుకోవాలండి. ఇలా ఫోటోకి పై భాగంలో వేసుకున్నట్లయితే మనకి ఇప్పుడు రబ్బర్ బ్యాండ్ ఉంది కదా, ఆ రబ్బర్ బ్యాండ్ లోపలికి ఇలా మనం ఫ్లవర్స్ అనేవి అరేంజ్ చేసుకోవచ్చండి. ఇలా గులాబీలు కానీ చామంతులు కానీ ఏవైనా సరే మనం ఇలాగా కాడున్నటువంటి పూలన్నీ కూడా ఇలా అరేంజ్ చేసేసుకోవచ్చండి. మనకి పూలు అనేవి కూడా పడిపోకుండా అలాగే నిలబడి ఉంటాయండి. తర్వాత మనము దేవుడి ఫోటోకి అటువైపు ఇటువైపు కూడా చిన్న చిన్న మేకులు లాంటివి కనుక ఇలా గుచ్చుకున్నామనుకోండి, మనకి ఇలా దండలు వేయడానికి కూడా చాలా సౌకర్యంగా కూడా ఉంటుందండి. మనకి ఇలా ఏ దండ అయినా వేసుకోవచ్చండి. ఇలా చామంతుల దండలు కానీ లేదంటే మల్లెపూలు, గులాబీలు అలాంటి దండలు వేస్తూ ఉంటాం కదా, ఆ దండలన్నీ కూడా మనం పడిపోకుండా అటువైపు ఇటువైపు కూడా ఇలా సెట్ చేసుకుంటే దేవుడి ఫోటోలకి దండలు వేయడం కానీ లేదంటే పూలు పెట్టడం కానీ చాలా సులువుగా కూడా ఉంటుందండి. ఈ టిప్ కూడా చాలా అందరికీ యూజ్ అవుతుందండి. ఈ టిప్ కూడా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే మనం ఇలా ఒక బ్యాంగిల్ తీసుకొని దానికి ఒక 5-6 వరకు ఇలాగా డబుల్ సైడెడ్ టేప్ ఉంటుంది కదండి, ఆ టేప్ని ఇలాగా వీడియోలో చూపించిన విధంగా గాజుకు అనేది అంటించుకోవాలండి. పెద్ద గాజు అయితే ఒక 5 పూలు లేదంటే 6 పూలు వరకు అంటించుకోవడానికి వీలు ఉండేలాగా డబుల్ సైడెడ్ టేప్ని అరేంజ్ చేసుకోవాలండి. అదే చిన్న గాజు అయితే 4 పూలు వరకు అరేంజ్ చేసుకుంటే సరిపోతుంది. గాజుకి డబుల్ సైడెడ్ టేప్ అంటించాం కదా, ఆ టేప్ మీద ఉండేటటువంటి ఎల్లో పేపర్ తీసేసి ఇలా చామంతులు కానీ గులాబీలు కానీ మనకు నచ్చినటువంటి ఫ్లవర్స్ ఏవైనా సరే కాడ తీసేసి దాని అడుగు భాగంలో ఇలాగా డబుల్ సైడెడ్ టేప్ మీద ఇలా అంటించేసామనుకోండి, అవి కదలకుండా అలా ఉండిపోతాయండి. నేను ఇక్కడ చామంతులు అంటించి చూపిస్తున్నాను చూడండి. మీకు నచ్చినట్లుగా మీరు అరేంజ్ చేసుకోవచ్చండి. మధ్యలో నేను ఒక రోజ్ ఫ్లవర్ని పెట్టానండి. తర్వాత ఒక హెయిర్ క్లిప్ని తీసుకుని ఇలా గాజు కనుక తగిలించేసి మనం ఇప్పుడు కనుక ఇది పార్టీలకు కానీ ఫంక్షన్స్కి కానీ వెళ్ళినప్పుడు ఇలా మనము రకరకాల హెయిర్ స్టైల్స్ అనేవి వేసుకుంటూ ఉంటాం కదా, అలాంటప్పుడు ఇలా తయారు చేసుకున్నటువంటి ఈ చేమంతులు కనుక మనము హెయిర్ స్టైల్లో పెట్టుకుంటే చూడటానికి చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. బ్యూటీ పార్లర్లో వాళ్ళు ఇలాగే రకరకాలుగా మనకి పూలతోటి జుట్టుకి అలంకరణ చేస్తూ ఉంటారు కదా, అలాగే మనం కూడా ఇలాగా సింపుల్గా పూలతోటి డెకరేట్ చేసుకుని మనం కూడా పార్టీలకి ఫంక్షన్స్కి అందంగా రెడీ అవ్వచ్చండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే మనము మార్కెట్ నుంచి ఇలాగా చేమంతి పూలు కానీ లేదంటే గులాబీలు అలాంటివన్నీ కూడా సీజన్ వైజ్గా పూలు తెచ్చుకుంటూ ఉంటాం కదండి. దేవుడు పూజ చేయడానికి మనము వారానికి ఒకసారి పూలు తెచ్చుకుని పెట్టుకుంటూ ఉంటాం కదా, అలాంటప్పుడు ఈ పూలు అనేవి ఒక్కొక్కసారి ఫ్రిడ్జ్లో పెట్టినప్పుడు కుళ్ళిపోతూ ఉంటాయి లేదంటే వడిలిపోతూ ఉంటాయి కదా. పువ్వులు అనేవి ఎక్కువ రోజులు నిల్వ ఉండటానికి, ఫ్రెష్గా ఉండటానికి లేదంటే వాడిపోకుండా ఉండటానికి ఇలా ట్రై చేయండి. ముందుగా ఒక బాక్స్ని తీసుకుని అందులో మనకి పేపర్ నాప్కిన్స్ ఉంటాయి కదా, ఆ పేపర్ నాప్కిన్లో ఒక నాప్కిన్ ఇలాగా అడుగు భాగాన బాక్స్కి పరుచుకోవాలండి. తర్వాత దాని మీద చేమంతులు వేసుకోవాలి, లేదంటే ఏదైనా గులాబీలు అలాంటివి ఏవైనా సరే మన ఇంట్లో ఏ పూలు ఉంటే ఆ పూలు వేసుకోవాలి. తర్వాత అందులో మనకి న్యూస్ పేపర్ ఉంటుంది కదా, న్యూస్ పేపర్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఆ పూల మధ్యలో వేసామనుకోండి, ఆ న్యూస్ పేపర్ అనేది పూలలో ఏదైనా తడి ఉన్నా కానీ మనకి అవి పీల్ చేసుకుంటాయండి. పూలు కూడా చాలా ఫ్రెష్గా ఉంటాయి. ఈ బాక్స్ మనం ఇలాగే ఫ్రిడ్జ్లో కనుక స్టోర్ చేసుకుంటే పూలు అనేవి చాలా ఎక్కువ రోజులు నిల్వ ఉండటం అనేది మీరే అబ్జర్వ్ చేస్తారండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే, మనము బ్రెడ్ ప్యాకెట్ అనేది ఎక్కువగా కొనుక్కొని తెచ్చుకుంటూ ఉంటాం కదా. అలాంటప్పుడు బ్రెడ్ అనేది ఒక్కొక్కసారి మొత్తం కూడా వాడకుండా ఒక్కొక్కసారి సగం వాడిన తర్వాత పక్కన పెట్టేస్తూ ఉంటాము. కొన్ని స్లైసులు వాడిన తర్వాత సగం వాడి పక్కన పెట్టేసినప్పుడు దానికి ఒక రబ్బర్ బ్యాండ్ వేసేసి పక్కన పెట్టేస్తూ ఉంటాము. అలాంటప్పుడు ఒక్కొక్కసారి ఆ రబ్బర్ బ్యాండ్ గట్టిగా వేయకపోవటం వల్ల మనకి ఎంతో కొంత గాలి అనేది ఆ బ్రెడ్లోకి వెళ్ళిపోయి బ్రెడ్ అనేది గట్టిగా మారిపోతూ ఉంటుంది. అలాంటప్పుడు మళ్ళీ మనం అది తినడానికి గట్టిగా మారటం వల్ల మనం ఉపయోగించుకోవడానికి వీలుగా ఉండదు కదండి. అలాంటప్పుడు బ్రెడ్ ప్యాకెట్ అనేది మనకి అప్పుడే కొన్నటువంటి ప్యాకెట్ లాగా ఫ్రెష్గా ఉండటానికి ఇలా ట్రై చేయండి. బ్రెడ్ ప్యాకెట్ పై భాగాన మనం సగం వరకు వాడాం కదండి, ఆ భాగాన్ని ఇలా తిప్పేసి తర్వాత ఆ బ్రెడ్ ప్యాకెట్ పైన ఉన్నటువంటి భాగాన్ని ఇలా వీడియోలో చూపించిన విధంగా బ్రెడ్ ప్యాకెట్ కింద వరకు తీసుకొచ్చేసి ఇలా తిప్పేసి పెట్టేసామనుకోండి, మనకి బ్రెడ్ ప్యాకెట్లో ఉండేటటువంటి బ్రెడ్ అనేది చాలా ఫ్రెష్గా ఉంటుందండి. కొంచెం కూడా గాలి వెళ్లకుండా చాలా మెత్తగా కూడా ఉంటాయి. ఇంకా టిప్ నచ్చితే ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే, మనము వంటల్లో వాడే సాల్ట్ అనేది ఇలా బాటిల్లో పోసుకుని వాడుకుంటూ ఉంటాం కదా. అలా బాటిల్లో పోసినప్పుడు ఒక్కొక్కసారి మనకి సాల్ట్ అనేది చాలా తడిగా ఉంటుంది. అలా తడిగా ఉండటం వల్ల మనకి సాల్ట్ అనేది ఒక్కొక్కసారి నీరు కారిపోయినట్లుగా అయిపోతుంది కదా. అలా కాకుండా సాల్ట్ పొడి పొడిగా ఉండటానికి ఇలా ట్రై చేయండి. మనము సాల్ట్ ఏ బాటిల్లో పోయాలనుకుంటున్నామో ఆ బాటిల్లో అడుగు భాగాన ఇలాగ పేపర్ నాప్కిన్ ఒకటి వేసేసి తర్వాత అందులో సాల్ట్ పోసిన తర్వాత అందులో మనకి కొబ్బరి పెంకులు ఉంటాయి కదా, ఆ కొబ్బరి పెంకుల్ని ఇలా రెండు తీసుకుని పూర్తిగా కడిగి తర్వాత ఎండబెట్టి ఇలా సాల్ట్లో వేసుకున్నట్లయితే సాల్ట్ అనేది పొడిగా ఉంటుందండి. Thank you for watching.